అంతరిక్షంలో హ్యాపీగా ఉందని వ్యోమగాములు సునీతా విలియమ్స్, బూచ్ విల్మోర్ అన్నారు. అయితే అంతరిక్షంలో చిక్కుకుపోయిన వీరిద్దరూ మొదటిసారి మాట్లాడారు. ఇందుకోసం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో న్యూస్ కాన్ఫరెన్స్ను ఏర్పాటు చేశారు. బోయింగ్ తమని విడిచి వెళ్లటం కఠిన వ్యవహారంగా కనిపిస్తోందన్నారు. దీంతో మరికొన్ని నెలలు కాంక్షలోనే గడపాల్సి ఉందని చెప్పారు. అయితే అంతరిక్షంలో ఉండటం ఆనందంగా ఉందన్నారు. ఇదంతా తమ విధుల్లో భాగంగానే భావిస్తున్నామని చెప్పారు. కుటుంబ సభ్యులను మిస్ అవుతున్నా ఇక్కడ ఉండటం ఎలాంటి ఇబ్బందికి గురి చేయటం లేదని మిల్మోర్ వ్యాఖ్యానించారు. ఇక అమెరికాలో త్వరలో జరగబోయే ఎన్నికల గురించి ప్రస్తావించారు. ఈ ఎన్నికల్లో తాము అంతరిక్షం నుంచి ఓటు హక్కు వినియోగించుకుంటామని చెప్పారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు సునీత, విల్మోర్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనే ఉండాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో నవంబర్లో జరిగే అధ్యక్ష ఎన్నికల్లో ఐఎస్ఎస్ నుంచి ఓటు వేయాలనుకుంటున్నట్టు వీరిద్దరూ తెలిపారు. బ్యాలెట్ కోసం అభ్యర్థులను పంపించామని చెప్పారు. అమెరికా పౌరులుగా ఓటు హక్కు వినియోగించుకోవడం తమ కీలక కర్తవ్యమని తెలిపారు. అంతరిక్షం నుంచి ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఎదురుచూస్తున్నామని ఆనందం వ్యక్తం చేశారు. బోయింగ్ క్రూ లైట్ టెస్ట్లో భాగంగా నాసా ఈ ఏడాది జూన్లో ప్రయోగాత్మక పరీక్ష చేపట్టింది. 10 రోజుల మిషన్లో భాగంగా భారత సంతతి వ్యోమగామ సునీతా విలియమ్స్, మరో వ్యోమగామ బూచ్ విల్మోర్ ఈ స్టార్ లైనర్ వ్యోమన నౌకలో జూన్ 5 అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారు. జూన్ 14న వీరిద్దరూ భూమికి తిరుగు పయనం కావాల్సి ఉండగా స్టార్ లైనర్ వ్యోమ నౌకలోని థ్రస్టర్లో లోపాలు తలెత్తాయి. హీలియం లీకేజ్ కారణంగా సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. దీనిని సరిచేసే క్రమంలోనే వ్యోమగాములు తిరుగు ప్రయాణం ఆలస్యమవుతూ వచ్చింది. అయితే సాంకేతిక సమస్యలను పరిష్కరించిన బోయింగ్ వ్యోమగాములు తిరిగి భూమిపైకి తీసుకొచ్చేందుకు స్టార్ లైనర్ సురక్షితమే అని తేల్చింది. కానీ అందుకు నాసా అంగీకరించలేదు. దీంతో స్టార్ లైనర్ న్యూ మెక్సికోలోని వైట్ శాండ్ స్పేస్ హార్బర్లో సురక్షితంగా కిందకు దిగింది.
Off without you, but that's where we wound up. And through all the process, most of the news we heard, as we would hear things over the news waves and the different means that we have to get information up here, that 80% of the time you'd hear Suni and Butch, Butch and Suni, Suni and Butch, Butch and Suni. And I just want everybody to know how much we appreciate that.
And Marcia, same here. It's a very important duty that we have as citizens, and looking forward to being able to vote from space, which is pretty cool. You asked what we miss, right? Of course, the things that we always miss, our families. I miss my two dogs. I miss my friends. But you know what? Like Butch said, there are so many people On Earth that are sending us messages, and it makes you feel just right at home with everybody when we're able to have those conversations with our friends and family at home. I think, what we look forward to is being here and being part of the crew that's here. We've been part of Expedition 71. They're a great bunch of people, and we've tried to just jump in and do whatever we can. We're waiting for Nick and Alex to get up here as part of Expedition 72 once we hand over. We just got Don Pettit. We've got a ride home, and we're looking forward to the next couple months and doing a lot of stuff for the International Space Station.
Spacecraft. You don't want to see it go off.